ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. రేపు ఫిబ్రవరి 1వ తారీఖు 2026వ సంవత్సరం ఆషాఢ శుద్ధ పౌర్ణమి అని, గురు పౌర్ణమి అని, వ్యాస పౌర్ణమి అని అంటారు. ఇదే రోజు వ్యాస మహర్షి జన్మతిథి. ఈ రోజున గురు భగవానుడిని, వ్యాస మహర్షిని, గురువులను పూజించే వారికి వివాహం కాని వారికి వివాహం, సంతానం లేని వారికి సంతానం, చదువుకునే వారికి మంచి విద్య, అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయని నమ్మకం. ఆ రోజున నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేయండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. తరువాత వ్యాస మహర్షిని తలుచుకొని వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో why బ్రహ్మనితయే వాసిష్ఠాయ నమో నమః అని వ్యాస భగవానుణ్ణి, కృష్ణం వందే జగద్గురుం అని కృష్ణ పరమాత్మని, గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః అని దక్షిణామూర్తిని, బ్రహ్మ విష్ణు శివాత్మకం పరబ్రహ్మస్వరూపిణిం అనసూయసుతం దేవం దత్తాత్రేయం నమామ్యహం అని దత్తాత్రేయుణ్ణి, ఇలా వారిని తలుచుకొని గురువులను మీకు తోచినంతలో పూజించండి. మీకు ఆశించిన శుభ ఫలితాలు పొందగలరు. శుభం.